Hello YouTube.
మొత్తం మోడల్ లెక్క అవుతారు కదరా మొత్తము ముగ్గురికి ముగ్గురు. ఇదేదో ఫోకస్ చదువులో పెట్టచ్చు కదా.
Here is Borra guy.
Hello guys, నమస్తే. ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు? మా అవతారాలు చూసి పెద్ద ట్రిప్ పోతున్నాం అని అనుకోకుర్రి.
ట్రిప్పే పోతున్నాం రా.
అంటే యాక్చువల్గా ట్రిప్పే అనుకో, ఇది ఒక చిన్నపాటి ట్రిప్ అన్నమాట. సంతోష్ వాళ్ళ బ్రదర్ ఇంటికి పోతున్నాం. అక్కడికి
Hamburg లో ఒక పెద్ద ఉగాది ఈవెంట్ అవుతుంది. మా అన్న ఫోన్ చేసి ఇక ఉగాది చాలా అంత అంత ఎందుకంటే నేను లేకపోతే ఈవెంట్ కాదు, అది కాదు, ఈవెంట్ ఉంది రండి, చాలా బాగా అవుతుంది ఇక్కడ.
సో రారా నువ్వు లేకపోతే జరగదు అని చెప్పి సంతోష్ గారిని పిలుసుడే పిలుసుడే వేస్తుండు.
తెలుగు వాళ్ళది, తెలుగు కమ్యూనిటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, పెద్దగా మంచిగా అరేంజ్ చేస్తారు, రండి మంచిగా ఎంజాయ్ చేసుకోండి అని మనకు పిలిచింది అనమాట. అన్నీ
ఇక కొత్త డ్రెస్సులు వేసుకునే మూమెంట్ వచ్చేసింది అనమాట. రేపు మేము ఒక డ్యాన్స్ పార్టిసిపేషన్ చేద్దాం అనుకున్నాము, కానీ కొన్ని అనివార్య ఎస్ అట్లా పాసిబుల్ అవ్వలేదు.
కానీ అనివార్య కారణాల వల్ల అది కుదరలేకపోయింది. ఇప్పుడే మేము తెలుసుకున్న విషయం ఏంటంటే ఆడ మా బ్రో ఆల్రెడీ రిహార్సల్ స్టార్ట్ చేసిండు. ఎందుకంటే ఈవెంట్లో మా బ్రో డ్యాన్స్ చేస్తుండు. ఏదో ఏంద్రా మడత పెట్టే గుర్త పెట్టేది.
కుర్చీ మడత పెట్టి, కుర్చీ మడత పెట్టి అనే సాంగ్ మీద డ్యాన్స్ కూడా చేస్తున్నాను అనమాట.
రైట్.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఇటు నుంచి ట్రామ్ తీసుకొని మస్తు ట్రైన్లు మారాలి.
12 12 12.
12 వచ్చింది, ఒకటి అటు పోయింది
అది కాదు అన్న, మనకు 3 రోజులు అన్నాడు, మనమేమో వారం రోజులు ప్యాక్ చేసుకున్నాం.
ట్రైన్ అదే.
వాళ్ళకళ్ళు వాళ్ళు అనుకుంటాడు అన్న
సో యాక్చువల్గా బ్రో మనకి ఎన్ని రోజులు అంటే జస్ట్ 3 డేస్కి పిలిచిండు అనమాట. కానీ మా వాళ్ళు మొత్తం వారానికి ప్యాక్ చేసిర్రు. ఆయనకి హార్ట్ అటాక్ వస్తుంది, అమ్మ వీళ్ళు ఏంద్రా బాబు.
అన్న దిగంగానే మమ్మల్ని చూసి షాకు, ఏంటి ప్లానింగ్, ప్లాన్ నాకు చేస్తారు ఏంది వీళ్ళు,
హాయ్ చెప్పురా ప్రీతి, హాయ్ చెప్పురా ప్రీతి.
ఏం చెప్తారా
Choose guys.
చూసా?
Hi hi guys.
ఓ మొత్తం మోడల్ లెక్క అవుతారు కదరా మొత్తం ముగ్గురికి ముగ్గురు. ఇదేదో ఫోకస్ చదువులో పెట్టచ్చు కదా.
ఆల్రెడీ పెట్టి
కుళ్ళు మొక్కమోడు గాయస్ ఈడు, కుళ్ళు మొక్కమోడు గాయస్ ఈడు. నెయిల్ పాలిష్ పెట్టుకున్నామని కుళ్ళుకుంటుడు.
నాకెందుకు మీరు ఏదైనా పెట్టుకో.
నీకు కూడా పెడతాం రా అని అన్న. Here is Borra guy,
Borra Borra కేవ్స్కే, Borra caves
తిండిపోతు guy, Borra guy. Here is nature.
Me YouTube ఏమైంది?
లే, నువ్వు వస్తలేవు.
బ్యాగ్
కొత్త బ్యాగ్ గైస్, కోటిలో కొన్నా నేను.
కోటి
వాని చెప్పులు చూపించిన అవి కోటి చెప్పులు.
కోటి
చెప్పులు చూపి, చూపి, చెప్పులు చూపి. అది అది అది
ఎవడైనా చెప్పులు
ఈరోజు మనం తీయబోతున్నాం పిచ్చింగ్ గైస్.
పిచ్చెక్
కోటి
H&M H&M
ఏ కోటి
హెచ్ఎంఎమ్మా, హెచ్ఎంఎం కనిపిస్తలే మరి. ఫ్యాషన్ అన్నది, ఫ్యాషన్.
H&M guys, ఇది కూడా H&M guys.
ఆ ఫ్యాషన్ వెనక కోటి ఉంటుంది.
ఇంకా పూమా, షీన్.
చెప్పులు
అబిడ్స్ కిరణపుల్
ఆగా ఆగా మీషో.
అమెజాన్ మీషోలో పెట్టినా
మీషో.
ఎంత రేట్లు కూడా చెప్పరా దాంట్లో?
ఇది 400 గైస్. మీరు కూడా రోజు నీళ్ళు తాగి కిడ్నీలలో రాళ్ళు తెచ్చుకోవద్దు అనుకుంటే ఇది కొనుక్కోండి.
గెలకు వస్తుంది.
ఇగో సోలార్.
ఇది
సోలార్.
బాగుంది.
ఉసుకరా మీ ఇంటికి ఉసుక పడి కాదు.
ఒక నిమిషం. ఇగో గైస్, మీకు ఇసుక ఈ ఇల్లులు కడతా అంటే ఇసుక తక్కువ పడ్డదా?
బొగ్గుబాయ్ బొగ్గుబాయ్.
ఇక్కడికి వచ్చి తీసుకోండి. 1000 రూపాయల ట్రిప్ అట.
1000 రూపాయల ఆల్రెడీ 2000, 2000.
ఈడ 1000 రూపాయల కోసం లక్ష వేసుకొని రావాలి వాళ్ళు.
వీడికి రానికి లక్షల పైసలు పెట్టుకున్నాను.
ఈ నుండి ఎట్లా పోతుంది అది? మనిషి వస్తాడు, ఈ నుండి ఇసుక ఎట్లా పోతుంది?
ఇక ట్రాక్టర్లు కూడా ఉండేవి.
అరే అది మోరం అనుకుంటారు, అది ఉసుక కూడా కాదురా, దగ్గరికి వెళ్ళి మోరం.
కాదు, రాయి రాయి మొత్తం రాయి.
అది రాయి సురేష్, కింద రాయి, పైన ఉందమ్మా.
చూడు,
ఇది దాన్ని ఏమంటారు, సాయిల్ ఎరోషన్ అయింది.
రాయా?
కాదు, వాల్కనో ఎరప్షన్
సాయిల్ ఎరోషన్,
సాయిల్ ఎరోషన్ అంటే ఏంది?
అంటారు.
వాల్కను.
ఆగా ఆగా, సాయిల్ ఎరోషన్ అంటే ఏంది?
చదువుకోవాలి, వాల్కనో ఎరప్షన్ అంటారు.
సాయిల్ ఎరోషన్ అంటే తెలుసా?
నువ్వు చెప్పరా.
చదువుకోలే, సోషల్ స్టడీస్ చదువుకోలే.
సాయిల్ పేర్లోనే ఉంది ఎరోషన్ అని.
ఏం చెప్పు.
ఏంది?
తొందరగా ఎవరైనా అందించండి రా.
ఎగ్జామ్ వాళ్ళు కాదు అందించడానికి సార్.
చాలా సాయిల్ ఎరోషన్ అంటే చాలా మంచి టాపిక్ అది, డెప్త్ కూడా చాలా బాగుంటుంది.
టాపిక్కి రారా, టాపిక్ రా.
సాయిల్ ఎరోషన్ ఇంతకుముందు ఏంది, సాయిల్ ఎరోషన్ వల్ల చాలా ఇవి జరిగినాయి.
వాళ్ళకు కొంచెం మెల్ల మెల్లగా.
సాయిల్ ఎరోషన్ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సోషల్ వీళ్ళందరూ ఉంటారు కదా,
నీకు రాదని తెలుసులే, నెక్స్ట్ టాపిక్.
టాపిక్కి రారా బడవ.
సాయిల్ ఎరోషన్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అసలు చెప్తున్నా కదా, interesting topic.
మాకు తెలియదు, నువ్వు చెప్పరా.
After 2 hours journey చేసిన తర్వాత ఇప్పుడు ఒక స్టాప్లో దిగుతాం. దిగిన తర్వాత మళ్ళీ ఒక గంట జర్నీ, గంట జర్నీ ఫుల్గా
గంట
ఈ గ్యాప్లో మేము చిప్స్ కొనుక్కుంటాం, ఓకేనా?
ఆకలి అవుతుంది. ఈ గ్యాప్లో చిప్స్ మనోడు సంతోష్ స్పాన్సర్ సంతోష్.
కొనిస్తాడు కొనిస్తాడు. చిప్స్ కూడా కొనిపోతే వేస్ట్ వాడికి.
1 యూరో అందుకే కొనిస్తారట.
సో దోస్తులు చూడండి, వీళ్ళేంది మోడల్ డ్రెస్సులు
బాగుంది.
ఏ నేను పంది
వేసుకొని
మాటలు చేసుకొని కూలీలు కూర్చున్నట్టు కూర్చున్నారు సూట్ కేసుల మీద.
రకాలు పడుతున్నా. నీ మోకం ఇది కూడా స్టైల్, ఇది నీకేం తెలుసు?
స్టైల్ స్టైల్ తెలియదా?
డాన్స్ చేయరా.
పడుతుంది, సూట్ కేసు పడుతుంది.
ఎంజాయ్ చేయాలరా లైఫ్లో, చిల్లుండాలి.
అవును, ఇప్పుడు నాకు అదే అర్థమవుతుంది, నాకు అదే అర్థమవుతుంది, నాకు ఇప్పుడు అదే అర్థమవుతుంది.
అక్కడికి కావాలా? వాతావరణం సడన్గా కూల్గా అయిపోయింది గైస్. మేము చూస్తే ఇక చెప్పులు వేసుకున్నాము, చెప్పులు కనిపిస్తున్నాయా?
అరే ఎవరైనా వేసుకుంటారా షూజు? చెప్పులు ఏమైనా వేసుకుంటారా జర్మన్లో? ఎవరు వేసుకున్నారు, మనం వేసుకుంటాం.
మనం వేస్తాం, అదే కదా స్పెషల్. నేను అదే చెప్తున్నారా బాబు,
చలిలో కూడా చెప్పులు వేసుకుంటాడు ఎవడు ఉండడు.
నువ్వు గంత ఫ్రస్ట్రేషన్ తోటి ఇట్లా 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 ఏం చెప్తున్నావు మళ్ళీ?
అరే ఉండాలి ఆ స్టైల్.
అరే వాళ్ళు ఏంద్రా ఇక ఫోటోలు వాళ్ళు దిగుతారా, మనం కూడా దిగుదాం ఇట్లా పెట్టుకో.
అసలు నాకు తెలిసి వీళ్ళు అనవసరంగా దొరకొచ్చినాయేమో నా ఫీలింగ్.
అవురా అసలు వీళ్ళు రమ్మనే అనలేదు స్టూడెంట్ కూడా అనలేదు, అయినా ఊరికొస్తారు.
అన్నాడు అనలేడుగా
ఫోన్లే. ఇగో ఇగో మన దోస్త్ అంటే వాళ్ళ దోస్త్ కూడా ఏమవుతారు మనకి?
మన దోస్తు అంటే ఇప్పుడు అన్న దోస్తులు మన దోస్తులు అనమాట.
గట్ల
అన్న దోస్తులు అక్కలు అవుతారు.
అట్లనా? ఏమో కొంతమంది నాకు గారులే మంచిగా ఉన్నారు, నాకు గారు.
కానీ కొంతమంది ఒరే
ఎవరు?
వాళ్ళు మోడల్స్ అంట, జారా మోడల్స్, మింత్రా మోడల్స్ అంటారు.
జారా మోడల్స్ ఇట్లా ఇట్లా పెడతారు కదా.
మేము వాళ్ళకి
సికింద్రాబాద్లో కూలీలు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు మారల్తా.
సికింద్రాబాద్ కూలీలు ఎక్కున్నారంట. ప్రీతి పని వేసుకో.
నువ్వు మొహం చూస్తానైతే కూలి కూడా
అరే ఆడికి పోయి మనము చిప్స్ తినాలరా.
పందికి పందికి ఏం తెలుసు పాంచ్ పౌడర్ వాసన. దా
దారా
సో మనము 302 అనే ప్లాట్ఫామ్ పోతున్నాం గైస్.
ఇక్కడ వ్యూ బాగుంది, సో
302 అటే ఉంది, ఇటు కాదు.
సో ఇక్కడ వ్యూ మంచిగా ఉందని చెప్పేసి ఇది
అందుకని బ్యాలెన్స్ ఆడుతుంది.
ఇవి మనకు 300 ఏళ్ళ నుంచి ఈ వాటర్ రావడం జరుగుతుంది.
కాదు గైస్, 400 ఏళ్ళు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అరే మొత్తం సిస్టమ్ సెటప్ చేసి రాడా పైపులు, ఏం లంగ మాటలు మాట్లాడుతున్నారు మా వాళ్ళు. ఇప్పుడు ఇదేంటంటే కొంచెం కొత్తగా ఉన్నది గైస్, ఇది బానాఫ్ జర కొత్తగా ఉన్నది. మనం తొందరగా పోదాము.
బాగుంది, లేట్ అయిపోయింది.
ఒక చిప్స్ కోసం ఇంతమంది వచ్చినాం కానీ ఆ ట్రైన్ మిస్ అయితే బుగ్గనే. సో గైస్
వచ్చేసాం గైస్.
ఫైనల్గా అయితే ఇగో ముందు స్టాప్ లైన్ దిగేసినాము.
Hamburg కాదట మేము దిగేది, ముందు స్టాపే దిగినాం. స్టాప్ కాదు, స్టాప్.
ఇగో సరే స్టాప్ సరే.
ముందు స్టాప్.
ఇగో ఇప్పుడు
సరే బాయ్. అన్న 120 ఏంటట పోయి తినేస్తాం.
సృజన్ బ్రో ఇప్పుడు
అన్న 120 ఏంటట పోయి తినేస్తాం.
సృజన్ బ్రో ఆల్రెడీ అటు సైడ్ ఎక్కడ బయట నించున్నాడో మా కోసం వెయిట్ చేసుకుంటా.
మా 1000 కన్నులతో మా కోసం ఎదురు చూస్తున్నాడు.
మా లగేజ్ షాక్ అవుతాడు ఫస్ట్. 2 రోజులు రమ్మంటే
ఆల్రెడీ మా లగేజ్ చూసి అమ్మ వీళ్ళు ఏందిరా బాబు
ఈ బ్యాగ్
వీళ్ళకి రమ్మనిందే పాపం అయిపోయింది రాబయ్యా.
2 రోజుల కోసం.
మొత్తం చదువుకొని వచ్చి లీటర్ తీసి ఇస్తుంటున్నారు అనుకుంటా.
సో గైస్ ఇప్పుడైతే మనం అటు సైడ్ పోవాలి కాబట్టి ఈ లగేజ్ మోసుకొని వెనకాల ఉన్న స్టెప్స్ దాటేయాలన్నమాట. మోసుకొని వచ్చేసేయండి రా సన్నా. ఓకే ఏ
మోసం కొంచెం ఫామ్లో మన వాళ్ళు కొంచెం ఫామ్లో ఉన్నారు.
సో గైస్ ఫామ్లు ఉన్నారు.
ఇప్పుడు అన్న వంట చేసిండట గైస్, మేము పోయి తినేస్తాం. మీకు అందరూ నన్ను విచిత్రంగా చూస్తున్నారు.
Assalamu alaikum.
నమస్తే.
Twitch? Twitch?
YouTube
yeah Yeah
YouTube? Hello YouTube.
అట్లుంటుంది మనతోటి. మళ్ళా నేను పట్టుకున్నా కాబట్టి వాడు వచ్చి హలో చెప్పి, లేకపోతే చెప్పకుండే.
ప్రీతిని చూసి ఫ్లాట్ అయిపోయింది పోరగాడు. అన్న ఏడున్నావు? 4 minutes. ఇయో బయటకు వస్తే ఒక ఫోనిక్ సెంటర్ అని ఏదో ఉన్నది, దాన్ని బాగా బయట ఉండాలా?
అంటే అటు సైడ్
బస్సులు ఉన్నాయి, బస్సులు. రైట్ రైట్ రైట్, సరే అటే వచ్చేస్తున్నాం.
బస్ గూఢాచారిలాగా మా అన్న అయితే రావడం జరిగింది.
ఇక సృజన్ బ్రో ఆల్రెడీ మీకు ఇంట్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు.
ఎట్లున్నాయి?
ఏం కాదు, ఒక్కసారి హెలో చెప్పేసి అయిపోయా.
Hi hi.
ఇప్పుడే ముస్తాబా వచ్చేసింది మన కోసం.
ఒక రోజుకి పిలిస్తే లేదురా, మొత్తం వారం రోజులు సామాన్ పట్టుకొచ్చి.
వారం కూడా
టైం ఉన్నదా ఇంకా?
142.
6 minutes.
చాలా నువ్వు పట్టుకురా.
ఇప్పుడు చీకటి అయిపోయింది కాబట్టి ఈ బ్లాగ్ ఇక్కడితో సమాప్తం అన్నమాట.
ఇది సెలవు.